హాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో వస్తున్న మీ ముందుకి. Welcome to farmer junction. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు అశాన్ గారి గిత్తలండి ఇవి. వై కొత్తపల్లె గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. ప్రకాశం జిల్లా నుంచి వచ్చాయి. ఈ గిత్త ప్రస్తుతానికి నాలుగు పళ్ళలోనే ఉందండి. ఈరోజు గురజాల ఆరు పళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ గిత్తలు. ఈ గిత్త ప్రస్తుతానికి నాలుగు పళ్ళలోనే ఉంది. నాలుగు పళ్ళల్లో ఈ గిత్త ఆరు పళ్ళల్లో ఉందండి. హసన్ గారండి గిత్తల ఓనర్ పేరు. వై కొత్తపల్లె, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా, గురజాల ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి.